నమస్తే అందరికి. రోజు లెక్కనే ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. అన్నట్టు ఢిల్లీ అసెంబ్లీ ఓట్లల్లా కమలం పార్టీ దెబ్బకు కామన్ మ్యాన్ పార్టోళ్ళు కొట్టుకపోయారు కదా. ఆ పార్టీ లీడర్ కేజ్రీవాల్ సార్ కూడా ఓడిపోయిందట పాపం. ఆ వార్త కూడా చూద్దాం కానీ మొదలైతే హెడ్లైన్ చూద్దాం పారి. ఢిల్లీ గల్లీలల్లా కమలం పార్టోళ్ళ హవా, ఆమ్ ఆద్మీ పార్టోళ్ళు తొక్కిర్రు ఓటమి తొవ్వ. పెండ్లి కొడుకుకు సిబిల్ స్కోర్ తక్కువైందని పెండ్లి క్యాన్సిల్. సంబంధాలు చూసేటోళ్ళు మెయింటైన్ చేసుకోర్రి మీ స్కోరు. ఫిజిక్స్ మేడం కనిపెట్టింది స్మార్ట్ హెల్మెట్, పెట్టుకోకుంటే కానే కాదట బండి స్టార్టు. ఆఫీస్లోనే మంచం సెట్ చేసుకున్న అధికారి టైం దొరికితే బిస్తరేసుకొని బజ్జుంటాడా ఏంది? ఢిల్లీలా చీపురుగట్టను ఏడి కాడికి పుల్లలిరిసి పొయ్యిల పెట్టిర్రు అక్కడి ఓటర్లు. మఫ్లర్ మ్యాన్ కేజ్రీవాల్ సార్నైతే కేక పెట్టి ఏడ్చేటట్టు చీగొట్టిండ్రుల్లా, కమలం పువ్వుకే జైగొట్టిర్రు అక్కడోళ్ళు. ఇక ఢిల్లీలో కూడా డబుల్ ఇంజన్ సర్కారే కూ అని కూత పెడుతుంది ఇప్పుడు.
పాత చీపురుగట్టను ఎట్లా వాడేస్తాం? అగో ఢిల్లీ ఓట్లల్లో కూడా చీపురుగట్ట పార్టీని కట్టగట్టి సిరిపడేసిర్రు అక్కడ ఓటర్లు. దరిద్రుడు కలగంటే కలల కూడా వడగండ్ల వాన కురిసినట్టు స్కాములల్లో ఇరుక్కొని గిలగిల్లాడుతున్న కేజ్రీవాల్ సార్ను జనం కూడా చిత్తుగా ఓడగొట్టి చీపురుగట్టల పుల్లలను చక్కగా పెట్టుకోపో అని తీర్పిచ్చిర్రు. ఇక 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో కమలం పువ్వు అయితే తిరగబూసింది. హస్తినాపురం హస్తరేఖలను మార్చే పవరు డబుల్ ఇంజన్ సర్కార్కే ఉన్నదని నమ్మి ఓట్లు గుద్దుడు గుద్దిరు జనం. 48 సీట్లు ఇచ్చి కమలనాథులకు ఢిల్లీ పీఠాన్ని అప్పచెప్పిరు. ఇక ఢిల్లీలో కమలం పువ్వు ఎగురు పెట్టే వరకు రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా కమలనాథులు చిన్నగా మురోలే. ఏడికాడ స్వీట్లు పంచుకొని ధూమ్ధామ్గా బ్యాండ్ బాజా సప్పులు పెట్టుకొని కాళ్ళు నొచ్చేదాకా ఎగిరిర్రు. ఇక కాంగ్రెస్ పార్టీకి అలవాటైన తీరనే ఖాతా కూడా తెరవలే. ఒక్క సీటన్నొస్తే ఎక్కిరిస్తారేమోనని గుండు సున్నాతోటే సరిపెట్టుకున్నారు. కాషాయం పార్టీ విజయానికి శుభాకాంక్షలు చెప్పి వాళ్ళ గెలుపును వీళ్ళు సెలబ్రేట్ చేసుకున్నట్టే ట్వీట్లు పెట్టి సంబరపడ్డారు. ఇక జగడమెట్లొచ్చింద్రా జంగయ్య అంటే బిచ్చం పెట్టే పిచ్చి మొకపోడా అన్నట్టు ఢిల్లీలో కమలయ్యలు గెలిస్తే ఈడ కాంగ్రెస్ వాళ్ళు కార్ పార్టీ వాళ్ళు కలవెడతట్టు ట్వీట్లు వేసుకొని తిట్టుకున్నారు. అటు నడుమిట్ల తెలంగాణ కమలనాథులు జొర్రి అంతా మీ పుణ్యం వల్లనే మా గెలుపు ఈజీ అయిందని కాంగ్రెస్కు కార్ పార్టీ వాళ్ళ కౌంటర్లేసిరు. అటు కార్ పార్టీ వాళ్ళు బీజేపీని గెలిపించిన కాంగ్రెస్కు శుభాకాంక్షలని కారెడ్డాలాడబట్టిర్రు. ఇక ఈ తీరులో ఢిల్లీ ఎన్నికల విజయాన్ని కంబైన్డ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఢిల్లీ పార్టీలు కం తెలుగు రాష్ట్రాల పార్టీలు.
పెళ్ళంటే ఎట్లా చేస్తారుల్లా, అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి అంటారు. సంబంధం కలుపుకొని పోయినప్పుడు అలా ఎవ్వారమేంది, అలా లక్షణమేంది, అలా తాకతేంది అని రెండు దిక్కులలో అరుచుకుంటారు. ఇక మంచోళ్ళు కాదు, పిల్లగాడు తాగుబోతాడు, పని ఏం చేస్తలేడు, అప్పులు ఎక్కువ ఉన్నాయని తెలిస్తే సూపులు కాకముందే సంబంధం క్యాన్సిల్ చేసుకుంటారు. ఇవే కాదు, జాతకాలు కలవకున్నా కూడా లగ్గం చేసుకోరు. ఇన్ని రోజులు ఏమో కానీ ఇప్పుడైతే అటేడు ఇటేడు తరాలు జాతకాలు గుణగణాలే కాదు, ఇంకో కొత్త జాతకం కూడా యాడైంది. మరి ఆ కొత్త జాతకం ఏంది అంటారా?
మోడ్రన్ దునియాలో మోడ్రన్ ప్రాబ్లమ్స్ అంటే ఇదేనేమో. పిల్లగానికి సిబిల్ స్కోర్ అసలే మంచిగా లేదని పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారంటే నమ్ముతారు. కానీ మహారాష్ట్రలో ఉన్న మూర్తిజాపూర్లో గదే కథ అయింది. మంచిగా పెళ్లి సూపులు అయినాయి, పెట్టుబోతలు కూడా మాట్లాడుకున్నారు. ఇక సంబంధం నిశ్చయమైనాక వాళ్ళింటికి వీళ్ళు పోయి వీళ్ళింటికి వాళ్ళు వచ్చి తినిపోతారు కదా. ఇక అట్లనే పెళ్లి పిల్లగాని తరపులు పిల్లింటికి తిననీకే వచ్చిరట. పిల్లోళ్ళ మేనమామలంటే ఉత్తగానే ఊకోరు కదా, ఏడైనా ఏదో ఒకటి గెలకిస్తూనే ఉంటారా. ఇక అట్లా తిన్నాక పండ్ల పాసు తీసుకుంటా ముచ్చటకు కూర్చున్నారట. ఇక అట్లా కూర్చున్నప్పుడు మాటల్ల మాట అని పిల్లగాని సిబిల్ స్కోర్ అడిగిండట పిల్ల మేనమామ. ఆన్లైన్లో పాన్ కార్డు నెంబర్ కొట్టి పిల్లగాని సిబిల్ స్కోర్ చెక్ చేసిరట. ఖాతా ఇక అలా గుండె అయినంత పని అయిపోయింది. ఆ పిల్లగాని పేరు మీద 5-6 బ్యాంకులలో మస్తు లోన్లు ఉన్నాయట. ఎవ్వి చక్కగా కట్టగా సిబిల్ స్కోర్ మస్తు తక్కువ ఉన్నదట. ఇక అది చూసి గిన్ని గనం అప్పుల పాలయ్యిండు, గింత లోన్లు తీసిండు, అవి కడతందుకు అపసోపాలు పడుతున్నాడు, గిసొంటి తటువారోనికి మన పిల్లనిస్తే ఇగేమన్నా ఉన్నా అది మీరొద్దు మీ సంబంధం వద్దు అని ముఖం పట్టుకునే చెప్పి నడిమి దాన్ని ఎలగొట్టిరట. ఇక పిల్లగానోళ్ళు ఏం చేస్తారు, భాగవతం అంతా బహిరంగంగానే తెలిసే మారుమాట మాట్లాడకుండా సప్పుడు చేయకే వెళ్ళొచ్చిరట. మరి ఎవలైనా అంతే కదా, పిల్లనిస్తున్నామంటే ఆస్తులు ఒకటే చూస్తే చాలది కదా, సీటు కింద ఎంత అప్పు ఉందో కూడా చూడాలి. మరి గనిగానం లోన్లు తీసుకున్నాడు, అవి కట్టక అప్పుల పాలైనోడు రేపు పిల్లనీడ మంచిగా చేస్తాడని ఎవరికైనా అనిపిస్తుంది కదా. నయం పెళ్లికి ముందే సిబిల్ చెక్ చేసిరు, పెళ్లి తర్వాత చెక్ చేస్తే ఎట్లుండునో పరిస్థితి ఏముంది. అప్పుడు ఇక భర్త చేసిన అప్పులను భార్య నౌకరు చేసి తీర్చవలసి వస్తుండే కావచ్చు. చూస్తురు కదా జమానా ఎట్లున్నదో. సంబంధం కలుపుకొని పోయినప్పుడు పిల్లగాడు మంచోడా, ఆస్తులున్నాయా, ఏం నౌకరు చేస్తున్నాడు, జీతం ఏ పాట వస్తున్నది, ఇల్లున్నదా, జాగున్నదా, తాగుతాడా, తిరుగుతాడా, పిల్లగాని ఇంటోళ్ళు ఎసొంటోళ్ళు, ఇవన్నీ చూసినాక కూడా మళ్ళా జాతకాలు కలిస్తేనే లగ్గం ఫిక్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అవన్నీ కాదు, సిబిల్ స్కోరు, పిల్లగానికి బీమార్లు గోమార్లు ఏమన్నా ఉన్నాయా అని హెల్త్ ప్రొఫైలు, శాలరీ స్లిప్పులు, కొలువిచ్చిన కంపెనీ అపాయింట్మెంట్ ఆర్డర్లు, ఇంతకు ముందు చేసిన కంపెనీ రిలీవింగ్ లెటర్లు, ఏమేమి ఆస్తులు ఉన్నాయో పట్టా పాస్ బుక్కులు, బాండ్ కాగితాలు అన్ని ఆఫీసులలో హెచ్ఆర్ఓలకి ఇచ్చినట్టు ఇయ్యాలన్నట్టు. ఇక వాటిని బట్టి పిల్లగానికి పిల్లనియ్యాలా లేదా అని ఆడపిల్లోళ్ళు డిసైడ్ అవుతారన్నట్టు. చూడురు ఇక మగ పుట్టుక పుట్టి మోతెవర్లు అనుకుంటారు కానీ ఇవన్నీ సుడిగుండాలతో ఆటాలన్నట్టు పెళ్లి చేసుకోవాలంటే.
రోడ్ల మీద బండ్లు నడిపేటప్పుడు హెల్మెట్లు పెట్టుకోవాలి అని ఎంత చెప్పినా ఇంటలేరు కొంతమంది. హే మాకు కాదు మా తోకకు చెప్పు అన్నట్టే లైట్ తీసుకుంటున్నారు. అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి చెప్పినా, శాలన్లు కొట్టి చెప్పినా తొవ్వలకు వస్తలేరు. ర్యాలీలు, రోడ్డు భద్రతా వారోత్సవాలు, మాసోత్సవాలు అనుకుంటా ఉత్సవాలు చేసి శిల్కలకు చెప్పినట్టు చెప్పినా కూడా షేవినా పెడతలేరు. No helmet no petrol, no helmet no flyover, no helmet no city entry అని కొత్త కొత్త కండిషన్లు పెట్టినా కూడా ఖాతరు చేస్తలేరు. ఇక అట్లా కాదు కానీ గిసుంటి ఇక్మత్ చేస్తే చక్కగా అవుతారేమో అసుంటోళ్ళంతా.
అగో ఎవలి మేడం హెల్మెట్ పెట్టుకొని బండ్లు నడపాలని ప్రత్యేకంగా ప్రచారం చేసే అధికారా, లేకుంటే ట్రాఫిక్ పోలీస్ శాఖ వాళ్ళ బ్రాండ్ అంబాసిడరా అనుకుంటున్నారేమో. అసొంటి ఏం కాదు గాని హెల్మెట్లు పెట్టుకోకుండా బండ్లు నడిపేటోళ్ళ పప్పులు ఉడకకుండా చేసి వాళ్ళ తోకలు కత్తిరించే ఉపాయం కనిపెట్టిన గవర్నమెంట్ బడి పంతులమ్మ ఏపీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం రేకులకుంట పెద్దబడిలో సైన్స్ టీచరట ఈ విజయభార్గవి మేడం. ఇక మేడం పెట్టుకున్న ఈ హెల్మెట్ చూసిరు కదా, ఇది మామూలు హెల్మెట్ కాదుల్లో, మల్టీ టాస్కింగ్ స్మార్ట్ హెల్మెట్ అట. ఈ ఒక్క హెల్మెట్ తోటి 3 తీర్ల ఫాయిదా ఉంటుందట. ఇక ఎట్టనో చెప్పుకరా మేడం.
3 ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆప్షన్ హెల్మెట్ పెట్టుకుంటేనే బండి స్టార్ట్ అవుతుంది. తర్వాత రెండో ఆప్షను మద్యం సేవించి హెల్మెట్ పెట్టుకుంటే కూడా బండి స్టార్ట్ అవ్వదు. తర్వాత థర్డ్ ఆప్షన్ ఏమంటే ఎక్కడైనా మనం ఇన్ కేస్ అన్నీ పెట్టుకుని యాక్సిడెంట్ అయిందనుకోండి, వెంటనే నియర్ బై హాస్పిటల్స్ ఏవి ఉండవు, ఎవరు అందుబాటులో ఉండరు. అట్లాంటప్పుడు హాస్పిటల్స్కి కానీ నియర్ బై బంధువులకు కానీ పోలీస్ స్టేషన్ కానీ మెసేజ్ వెళ్ళేటట్టు నేను ఈ బండిలో రెడీ చేశాను సార్.
హిన్నరా, హెల్మెట్ పెట్టుకోకుండా బండి స్టార్ట్ చేస్తే స్టార్ట్ కాదట. ఎవరన్నా తాగి హెల్మెట్ పెట్టుకున్నా బండి అసలే కదలదట. ఇక మూడో ఫాయిదా ఏంటంటే, ఏనన్నా పుసుక్కున్న గాశారం బాగలేక యాక్సిడెంట్ అయితే మీ వాళ్ళకు ఫలానా జాగల యాక్సిడెంట్ అయింది అని బండి నడిపేటోళ్ళ ఇంటోళ్లకు చుట్టాలకు వెంటనే మెసేజ్ పోతుందట. ఇక అవన్నీ పనులకు సరిపోను ఒక ఫోన్ యాప్ కూడా కనిపెట్టిందట మేడం. ఇంతకు ఇసుంటి హెల్మెట్ కనిపెట్టాలన్న థాట్ ఎందుకు వచ్చింది మేడం మీకు అని అడిగితే, హెల్మెట్ పెట్టుకోమని ట్రాఫిక్ పోలీసు వాళ్ళు చేస్తున్న ప్రచారాలు, పడుతున్న తిప్పలు చూసుడు కొంతైతే, స్వయంగా ఈ మేడం వల్ల ఇంటైనా కూడా హెల్మెట్ పెట్టుకోకుండా 80-90 స్పీడ్ల బండి నడుపుడు చూసిందట.
రోజు మా సార్ అయితే బండిలో హెల్మెట్ పెట్టుకోడు, కానీ ఎప్పుడు చాలా స్పీడ్గా 90లో 80లో వెళ్తుంటాడు. ఎప్పుడు అనిపించేది బండిలో హెల్మెట్ పెట్టుకోడు కదా ఎట్లా అని. అది 2-3 సార్లు నా కళ్ళ ముందే 2 యాక్సిడెంట్లు చూశాను మార్నింగ్.
ఇన్నరా, ప్రతి మొగాడి విజయం వెనుక ఒక ఆడామ ఉన్నట్టు ఈ మేడం చేసిన ఇన్నోవేషన్ వెనుక వీళ్ళ ఆయన కూడా ఉన్నాడనమాట. వరే బా, సూపర్ ఉంది కదా. అన్నేమో గాని తాగితే హెల్మెట్ పెట్టుకున్నా బండి నడవదంటేనే ఎంత ఫీల్ అవుతారో మందుబాబులంతా. కానీ తంతెలేవనోళ్ళు గిచ్చితలేస్తారా అన్నట్టు అసలు హెల్మెట్లే పెట్టుకున్న వాళ్ళకు స్మార్ట్ హెల్మెట్లు అయితే ఏంది, హార్డ్ హెల్మెట్లు అయితే ఏంది, మొదలు ప్రతి ఒక్కలను వాళ్ళ బండ్లకు ఈ స్మార్ట్ సెన్సార్లు చిప్పులు పెట్టుకునేటట్టు ఎత్తనే కదా హెల్మెట్లు పెట్టుకునేది. ఇక కీలెరిగి వాత పెట్టినట్టు గీ మేడం కనిపెట్టిన స్మార్ట్ హెల్మెట్లు అసంటియే పెట్టుకోవాలని ట్రాఫిక్ చట్టం తీసుకొస్తే కరెక్ట్గా తవ్వకొస్తారేమో ప్రతి ఒక్కరు.
అనంతపురం జిల్లా గుంతకల్ ఆర్డీఓ ఆఫీస్లో పనిచేస్తున్న ఏవో గారు ఎంత పని రాక్షసుడున్నాడమ్మా. వృత్తి పట్ల ఆయన నిబద్ధత, అంకితభావం చూస్తుంటే దిష్టి తగిలేటట్టే ఉంది. అబ్బో, అంతగానం ఏం పడావు చేస్తుండబ్బా అంటారా?
పనే దైవం అంటారు కదా, కానీ అనంతపురం జిల్లా గుంతకల్ ఆర్డీఓ ఆఫీసులో పనిచేస్తున్న ఏవో నాగభూషణం గారైతే పని దైవం కాదు, పనిచేసే జాగనే సొంతిల్లు అనే అంకితభావంతో పనిచేస్తున్నట్టున్నది. చూడరాదురి, ఆఫీస్కి వచ్చే ప్రజల ఆర్జీలు తీసుకొని సమస్యలు తీర్చి తీర్చి అలసిపోయిర్రే అనుకోరి, ఇంటికి పోయి హాయిగా రెస్ట్ తీసుకొని టైం వేస్ట్ చేయకుండా ఆఫీస్ రూమ్లోనే ఇట్లా మడత మంచం సెటప్ చేసుకున్నాడు. ఇక దాని మీద మెత్తటి పరపేసుకొని బొంత వరుసుకొని విశ్రాంతికి ఎసొంటి లోటు లేకుండా ఏర్పాట్లు చేసుకున్నాడు సారు. గవర్నమెంట్ ఆఫీసులలో పనిచేసే చాలా మంది ప్రజల పనులు చేసి చేసి అలసిపోయి పగటిలు ఇంత కునుకు తీస్తారని ఎరికే కదా. అది కూడా ఏదో గుట్టు సప్పుడు కాకుండా రూమ్లో డోర్లు వేసుకొని కుర్చీలలోనో సోఫాలలోనో ఒరిగి కూర్పాట్లు తీస్తారు. కానీ సారు మరీ అడ్వాన్స్ ఉన్నాడు కదా, ఏకంగా ఆఫీస్ రూమ్నే బెడ్రూమ్ చేసిండంటే సారు సాహసానికి బ్రేవరీ అవార్డు ఇవ్వాల్సిందే. ఎంతమంది ఉంటారు చెప్పుర్రి ఇట్లా ఆఫీస్ రూమ్నే సొంత బెడ్రూమ్ లెక్క మార్చి పనిచేసేటోళ్ళు. మరిగా ఒక ఆర్డీఓ ఆఫీసులున్న ఏవో దగ్గరికి ప్రజల సమస్యలు విన్నవించుకుందామని వచ్చినప్పుడు సారు రూమ్లో ఇట్లా మడత మంచం కనబడితే మంచిగా అనిపించుకుంటుందా లేదా అన్నది ఆ సార్కే తెలియాలి. కానీ చూడుర్రి, పుస్తకం హస్తభూషణం అన్నారు కానీ ఈ నాగభూషణం గారేమో మంచమే క్రియాభూషణం అన్నట్టు మార్చిపడేసిండు. మరి సారు గారి తానున్న ఇంత అంకిత భావాన్ని మెచ్చుకొని అనంతపురం జిల్లా కలెక్టర్ గారు ఏం అవార్డు ఇస్తారో చూడాలిగా.
ఈ నడుమ సీసీ కెమెరాలకు దొంగలు రెస్పెక్టే ఇస్తలేరుల్లా. మన ismart వార్తలల్లా నిన్నగాక మొన్ననే చెప్పుకున్నాం కదా, మొదట్లో ఉన్న భయం భక్తి ఈ నడుమ లేకుండా పోతుంది దొంగలకు. చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోతుంది అనుకోరాదుర్రి. ఇక గట్లనే తిండెక్కువైన కోడి చికెన్ సెంటర్ ముంగట తొడగొట్టినట్టు సీసీ కెమెరాల ముంగట సిందులేసిర్రు ఇంట్లో దూరిన గీ దొంగలు. మరి ఇక చికెన్ సెంటర్ ముంగట తొడగొట్టిన కోడి కథ ఏమవుతుందో తెలుసు కదా. గీ దొంగల ముచ్చట కూడా గట్లనే అయింది ఆల్మోస్ట్.
ఆ గొల్లెం బలగొట్టి లోపలికి రాగానే ఎదురుగా సీసీ కెమెరా అవుపడ్డది. వెంటనే తొడుక్కున్న గరం కోట్ను మీదికి అనుకొని అటు తిరిగి నడ్డి చూపెట్టుకుంటా ఎగురుకుంటా నవ్వుడు పెట్టిండు. చూడురి వాని తమాషా. ఇక వాని ఆట చూసి వీళ్ళిద్దరు కూడా నవ్వుకుంటా అదేదో వరల్డ్ కప్ గెలిచిన టీమిండియా ఆటగాళ్ళ లెక్క సంబరపడ్డరు. ఇక అందులో ఒకటి సీసీ కెమెరా దగ్గరకు వచ్చి కనెక్షన్ వీకేసి ఊడవీకిండు. ఇగేంది, వీళ్ళంతా గుల్ల చేసి ఉన్నకాడికి ఊడిచేసిరు కావచ్చు, దొంగతనం సక్సెస్ఫుల్గా పూర్తి చేసి అవతల పడొచ్చు అనుకుంటున్నారేమో. సీన్ కట్ చేస్తే ఇగో గిట్లయింది ఇలా ఓ ఇద్దరు దొంగల కథ.
పైన ఉన్నాడా?
నేను
చెయ్యు.
కింద కూర్చో. చేతులు కట్టు, చేతులు కట్టు.
దొరకబట్టి పొట్టు పొట్టు కొట్టిర్రు పక్కింటోళ్ళంతా. మేడ్చల్ జిల్లా కాచిగూడ సింగారం ముత్వెల్లిగూడలో ఉన్న డ్రీమ్ హోమ్స్ కాలనీ ఇది. ఇంట్లో అంతా తాళం వేసి ఊరికి పోయినట్టుర్రు. ఇక ఇల్లంతా ఊడ్చుకపోదామని నలుగురు పోరగాళ్ళు ప్లాన్ వేసుకొని వచ్చినట్టుర్రు. అయితే అమెరికాలో ఉండే ఇంటి ఓనర్ ఫోన్కు దొంగలు ఇంట్లోకి అడుగు పెట్టంగానే అలర్ట్ వచ్చిందట. వెంటనే ఇంటి పక్కకున్న వాళ్ళకు ఫోన్ కొట్టి, అరే భాయ్ మా ఇంట్లో దొంగలు పడ్డరు జర చూడరా అని చెప్పిండట. ఇంక అట్టనే 100 నెంబర్కు ఫోన్ కొట్టి ముచ్చట ఏరేసిండు. ఇంకేందిగా కాలనీ వాళ్ళంతా పోగై ఇంటి చుట్టూ గేరేసిర్రు. ఇక అది కనిపెట్టి పారిపోదామని ప్రయత్నం చేసిర్రు. అలా ఇద్దరు పరారైతే వీళ్ళిద్దరు మాత్రం దొరికిర్రు. మరి పోరగాళ్ళు పొద్దుపోక చేసిర్రా జల్సాలకు మరిగిర్రా తెలియదు గాని అధిక శాంతనం జుట్టు వీకున్నట్టు అయింది దొంగ పోరగాళ్లకు. ఈ నడమ సీసీ కెమెరాల టెక్నాలజీ మారింది కదా, కెమెరాల ముంగట చిన్నగా కదిలినా అలర్ట్ చేసుకుంటా ఫోన్లకు ఫోటోలు పంపిస్తున్నాయి. ఆ సంగతి తెలియనట్టుంది దొంగ పోరగాళ్లకు. ఎట్లరా వారి దొంగతనాలు చేసుడంటే అంత ఈజీ కాదురా తమ్మి, హార్డ్ వర్క్ చేయాలి, టెక్నాలజీలో ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి. కానీ నవ్వుతా కోసిన ముక్కు ఏడ్చినా రాలేదన్నట్టే అయింది పో. ఇంటి లోపలికి ఎంటర్ కాగానే వీళ్ళంతా నవ్వుకుంటా చెంగడు బెంగడ ఎగిరిన నవ్వుల రిజల్ట్ కూడా.
ఇవాళ రేపు ఇళ్ళల్లో పడి ఎట్లా దోసుకపోతుండ్రో ఆన్లైన్లో కూడా గట్లనే దోస్తుండ్రుల్లా. హుషారుగా లేకుంటే ఉన్న పైసలన్నీ ఉడుచుకోపోతుండ్రు. ఆన్లైన్లో పైసలు కొట్టేయనికి దొంగ మొహాలేయని ఏషాలు లేవు. ఎన్నెన్నో దొంగ మాటలు చెప్పి మత్పరిస్తుంటారు. గట్లనే ఓ పెద్ద మనిషి తానా 1,20,00,000 కొట్టేయ చూసిండ్రు. అటెన్కేమైందో మీరే చూడురి.
ఆన్లైన్ల మోసాల మీద టీవీలల్లా ఫోన్లల్లా పోలీసోళ్ళు ఎంత చెప్పినా ఇంకా చాలా మందికి తెలియకుండానే ఉంటుర్రు. దొంగ బడవగాళ్ళు వేసే వలల చిక్కుకుంటుర్రు. ఈ నడుమ మీ మీద కేసు అయింది, దాంట్లో మీ పేరు తీయాలంటే పైసలు కావాలి, మిమ్మల్ని ఆన్లైన్లోనే అరెస్ట్ చేస్తున్నాం, ఎటు పోవద్దనుకుంటా మత్పరిచ్చి భయపెట్టి దొంగతాషిడిగాళ్ళు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు కదా. ఇక బుగులు పడ్డోళ్ళేమో మా మీద కేసు కావద్దన్న భయానికి వాళ్ళు అడిగినంత అప్పచెప్తున్నారు. అకౌంట్లంతా వానికి అప్పచెప్పి ఊడ్చుకపోయేటట్టు చేసుకుంటున్నారు. గట్లనే కాకినాడ ప్రతాప్ నగర్లుండే విశ్వనాథం అనే పెద్ద మనిషికి కూడా నిన్న సైబర్ దొంగలు ఫోన్ చేసిరట. మీ పేరు విశ్వనాథమే కదా, మీ మీద కేసు అయింది, మేము నిన్ను డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, ఎటన్నా కదిలితే మంచిగుండదని భయపెట్టించిరట. మరి నేను ఏం చేయాలి సారు అని ఈయన భయపడ అంటే, మీరు ఈ కేసులకెళ్ళి బయటపడాలంటే కొంత ఖర్చు అవుతుంది, ఆ పైసలు మాకిస్తే నిన్ను కేసులకెళ్ళి తప్పిస్తామని మత్పరిచ్చిరట. పెద్ద మనిషి నిజమే అనుకున్నాడు. నీ అకౌంట్లో ఎంత ఉన్నాయంటే 1,20,00,000 అని చెప్పిండట. ఇక అవన్నీ పంపమంటే మార ఆలోచన లేకుండా గజగజ వనుక్కుంటా 1,20,00,000 పంపేటందుకు సిద్ధమైండట ఈ పెద్ద మనిషి. ఇక ఆన్లైన్లో పైసలు కొడతాని అకౌంట్లో లాగిన్ కూడా అయిండట. ఇంతలోనే పోలీసు వాళ్ళు చెప్పిన మాటలు యాదికి వచ్చినాయట. చెప్పనది బంధు పెట్టి పోలీస్ స్టేషన్ కురికిండు. ఇక అక్కడున్న సిఐ సార్కు జరిగిందంతా చెప్పిరట. మంచి పని చేసిరు విశ్వనాథం గారు, వాళ్ళు సైబర్ దొంగలు, ఈ నడుమ అరెస్టుల పేరుతోటి మందిని బెదిరించి పైసలు లూటీ చేస్తున్నారు, మీ నసీబు మంచిగున్నది కాబట్టి అనుమానం వచ్చి మా తనకు వచ్చిర్రు, పోలీసు వాళ్ళమని ఎవ్వరు ఫోన్ చేసినా అస్సలే పైసలు ఇయ్యొద్దు, జాగ్రత్త ఉండాలని చెప్పిరట. అంతేనా పెద్ద మనిషి?
మీరందరూ కూడా ఎవరి నుంచైనా సరే డిజిటల్ అరెస్ట్ అని వీడియో కాల్లో ఉండమని చెప్పినప్పుడు కూడా భయపడకుండా దగ్గర ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయండి. మనకున్న పోలీసులు వారు మనకి తప్పకుండా హెల్ప్ చేసి రక్షిస్తారు. ఇది నా అనుభవంతో చెప్తున్నాను.
ఇన్నారు కదా, మిగ్గిన ఎవడన్నా గిట్లనే ఫోన్ చేసి బెదిరిస్తే అసలే బెదిరకూరి. ఒకవేళ నిజంగా పోలీసు వాళ్ళు వచ్చి పైసలు అడిగినా ఇయ్యకూరి. ఇక దగ్గరనే ఉన్న పోలీస్ స్టేషన్ కురుకురి. తెలిసిన వాళ్ళ పేరు మీద ఫోన్ చేస్తే వాళ్ళు నిజమా కాదా అని వాళ్ళకే ఫోన్ చేసి అరుసుకోరి. లేదంటే షెర్ల నీళ్లు పోయి చెరువు వెనుక పడ్డాక ఎవలేం చేయలేరు. పైలం మరిగా.
ఇదివరకు దొంగతనాలంటే చీకటి యాలకు మనుషులు లేని తావులల్లా చేసేటోళ్ళు దొంగలు. కానీ ఇప్పుడు అసుంటి కండిషన్లు, కట్టుబాట్లు, సెంటిమెంట్లు ఏం పాటిస్తలేరు ఇప్పటి తరం దొంగలు. తెల్లారా పొద్దీక పగల రాత్రా అన్న తేడాలు పక్కన పెట్టి గుడా బడా అన్న తేడా కూడా చూపెట్టకుండా చేస్తాన్రు.
నీ దొంగల తెగింపు పాడుగాను గిట్ల తెగిడుతున్నారేందో. ఇగో కాకినాడ జిల్లా తునిపట్నంలో పట్టపగటీలే ఈ తలుపులమ్మ గుళ్ళే ఉండిని ఎట్లా దోసుకుపోయిరో చూడు. ఇవలన్నా చూస్తారన్న బుగులు లేదు, దేవుళ్ళంటే భయం అంతకంటే లేదు. చక్కగా వచ్చి చుట్టుముట్టు చూసిర్రా, ఇక ప్రసాదం తిన్నట్టు చేసిర్రు. ఇక చూడు ముగ్గురిట్లా ఈ బక్క పొడుగున్నోడు ఏం చేస్తుండో. ఒక ఆడివిల్ల ఇద్దరు పోరగాళ్ళు. మరి వీళ్ళు ముగ్గురు ఒక రాధా ఇద్దరు కృష్ణుల దొంగ బ్యాచా ఏందన్న సంగతి అయితే తెలియదు. కానీ బయటికెళ్ళి ఎవరన్నా వస్తున్నారా అని ఆ పిల్ల కనిపెడుతుంటే ఆ పిల్ల పక్క పంటి కూర్చున్నాడేమో వీనికే బిత్తిరి చూపులు చూసుకుంటా దేవుని హుండీలా దొంగతనం చేసుడు మంచిది కాదురా, నేనైతే చేయరా అన్నట్టే చూసుకుంటా కూర్చుండు. మొత్తానికి అందిన కాడికి గుంజినాక మెల్లగా ముగ్గురు కలిసి అవతల పడ్డారు గుళ్ళకెళ్ళి. సీసీ కెమెరాల రికార్డైన ఈ సీన్ చూసి అక్కడి పబ్లిక్ పోలీసు వాళ్ళంతా షాక్ అవుతున్నారట. కానీ ఇదివరకు దేవుళ్ళ పైసలు ముడితే లత్త తలుగుతుంది, పాపం తలుగుతుంది, కళ్ళు పోతాయి అని భయపడేటోళ్ళు వెనకటి దొంగలు. ఇప్పటి తరం పోరగాళ్లకు అసొంటి కట్టుబాట్లు సెంటిమెంట్లు లేనట్టే ఇసొంటి దొంగగాళ్ళకు కూడా భయం భక్తి ఏం ఉంటలేవు కదా.
బోర్లకెళ్ళి నీళ్లు బయటికి రావాలంటే దానికి కరెంటు మోటార్ పెడితే బయటికి వస్తాయి. కానీ ఆడాడా కొన్ని బోర్లు ఉంటాయుల్లా కరెంటు మోటార్లతో అక్కర్ లేకుండా ఆటికవే నీళ్లు బయటికి వస్తుంటాయి. అసుంటి బోర్లు వానాకాలంలో గ్రౌండ్ వాటర్ లెవెల్ విరిగినప్పుడు అట్లా పోస్తుంటాయి. అది కూడా ఓ నెల 2 నెలలు పోసి భూమిలో నీళ్లు తక్కువగానే ఆగిపోతాయి. అయితే గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ బోరు గట్ల కాదుల్లా 50 ఏండ్ల సంధి మోటార్లతో పని లేకుండా ఆగకుండా వస్తూనే ఉందట. మరి అదేం చిత్రమో చూద్దాం పారి.
ఇక చూసిర్రా ఈ బోరు నాన్ స్టాప్గా ఎట్లా పోస్తుందో, మోటార్ లేదు గీటర్ లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం మామకన్ను అనే ఊళ్ళే ఉన్న బోరిది. చెప్తే నమ్మబుద్ధి అయితలేదు కానీ 50 ఏళ్ల సంధి ఇదే తీరులో పోతుందట బోరు. ఎండిపోవుడు లేదు, నీళ్లు తక్కువ లేదు. ఈ అప్పట్లా ఊరోళ్లకు నీళ్ల కరువు ఉందని సర్కారోళ్ళు ఈ బోరు వేపిచ్చిరట. నీళ్లు మంచిగానే పడ్డాయి కదా, ఇక మోటార్ తెచ్చి ఫిట్ చేద్దామంటే ఎంతకు ఆగులేదు నీళ్లు. వారం బాయ్, నెలవాయ్, ఏడాది బాయ్, మోటార్ పెట్టే ఛాన్సే ఇయ్యలే. ఆగో అదివరసంది ఇప్పటిదాకా నాన్ స్టాప్గా పోస్తూనే ఉన్నాయట నీళ్లు. అటికెలు ఓ పైపేసి పంటలకు, ఇటుకెళ్ళి ఎవరన్నా బిందెలు బకెట్లతో పట్టుకపోయేందుకు ఓ దార. 1 HP motor కనుక పెడితే ఎత్తిపోసినట్టే పోతుందట అదివరసంది. ఇక పక్క పంటే ఉన్న ఆశ్రమ బడిలో చదువుకునే 300 మంది పిల్లలంతా ఈ బోరు నీళ్లతోటే పనిలది ఇస్తున్నారట. మరి ఇదేం గమ్మతో ఏమో, ఏ బోరైనా ఎసుంటి బాయ్ అయినా ఓ కొన్నేళ్ల పాటు నీళ్లు పోసినాక నీళ్లు తక్కువ ఊడో ఎండిపోవుడో పోనీ కొన్నొద్దులు గ్యాప్ ఇచ్చడో జరుగుతుంటది. కానీ ఈ బోరు కథ వేరే ఉంది. మరి పాతాళ గంగమ్మ పర్మనెంట్గా ఇక్కడనే ఉంటా అని ఫిక్స్ అయిందా ఎట్లా? ఇక ఈ బోరు గురించి ఈ మామకన్ను ఊరోళ్ళంతా మా తాతల కాలంకెళ్ళి ఇట్టనే నడుస్తుంది అని గొప్పగా చెప్పుకుంటారట. 50 ఏళ్ల సంధి ఆపకుండా ఈ తీరులో ఊట ఊబికొస్తుందంటే ఇక్కడ భూమి లోపల ఏదన్నా పెద్ద చెరువో కాలువనో ఉండొచ్చు అని అనుకుంటున్నారు ఊరోళ్ళు. ఈ బోరు ముచ్చటేమో గాని మామకన్ను అనే ఈ ఊరి పేరే అంతకంటే చిత్రం అనిపిస్తుంది. మరి ఎవరు మామకన్నో ఎట్లొచ్చిందో ఈ ఊరికి ఆ పేరు కదా.
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన వీకెండ్ ismart ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.